Hi friends, ఇప్పుడు మన దగ్గరికి కొత్తగా ఒక కారు వచ్చింది. ఇది మారుతి సుజుకి XL six. Okay, మీ అందరికీ తెలుసు అనుకుంటే కారు గురించి. ఇది two thousand twenty four car friends. ఇది ఇది పెట్రోల్ వేరియంట్, అలాగే ఇది మాన్యువల్ కారు. ఫ్రెండ్స్, మీ అందరికి వచ్చిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్న మీ ఏదైనా వెహికల్ని మీరు అమ్మాలనుకుంటే మీ వెహికల్ ఫొటోస్ తీసి కింద ఉన్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న నెంబర్కి వాట్సాప్లో పంపితే మనం ఒక చా మన ఒక మీ వెహికల్ గురించి ఒక వీడియో తీసి మన ఛానల్లో పోస్ట్ చేస్తాం. దీనివలన మీ వెహికల్ గురించి చాలామందికి రీచ్ అయ్యి మీ వెహికల్ తొందరగా సేల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ అవకాశాన్ని వాడుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ కార్ విషయానికి వస్తే ఇది మారుతి సుజుకి XL six two thousand twenty four petrol variant friends. ఇది ఇది మాన్యువల్ కారు. అలాగే ఇది ఫస్ట్ ఓనర్ అనమాట దీనికి. ఇది నాన్ యాక్సిడెంట్ కారు, ఎటువంటి యాక్సిడెంట్స్ కాలేదు. ఇంటీరియరు, అలాగే సీట్స్, అలాగే స్టీరింగ్ సైడు అంతా చాలా నీట్గా ఉంది, చాలా వెల్ మెయింటైన్డ్ అని ఓనర్ చెప్పారు, బాగా చూసుకున్నామని చెప్పారు. అలాగే దీని రీడింగ్ వచ్చేసరికి ఇది మీకు స్క్రీన్ మీద చూపిస్తుంటాను చూడండి. ఇది ఎయిట్ థౌజండ్ చిల్లర తిరిగింది ఫ్రెండ్స్, అంటే అప్రాక్సిమేట్గా ఒక ఎనిమిది వేల ఆరు వందలు తిరిగి ఉండొచ్చు. ఓకే, ఇక ఎనిమిది వేల ఆరు వందల కిలోమీటర్లు తిరిగింది ఫ్రెండ్స్ ఇది రీడింగు. ఇకపోతే ఈ కారు ఎక్స్టీరియర్ కూడా చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, చాలా నీట్గా ఉంది. ఇది రెండు వేల ఇరవై నాలుగు మోడల్ ఫ్రెండ్స్. ఇది మీకే మీరే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఎనిమిది వేల ఆరు వందల కిలోమీటర్లు మాత్రమే రీడింగ్ తిరిగిందంటే ఇది ఎంత కొత్త కారు అర్థం చేసుకోవచ్చు. ఇది తెలంగాణ రిజిస్ట్రేషన్ కార్ అనమాట ఇది. ఓకే, తెలంగాణ టీజీ అని ఉంటుంది రిజిస్ట్రేషన్ నెంబర్ మీద. ఇది వైట్ ప్లేటు. ఇంకా దీనికి ఎటువంటి యాక్సిడెంట్స్ కాలేదు, మేజర్ డెంట్స్ లేవు, చిన్న చిన్న స్క్రాచెస్ కూడా ఎక్కువ లేవు. చాలా నీట్గా ఉంది, కొత్తగా ఉంది, షోరూమ్ బండిలాగా ఉంది. ఇకపోతే మీ అందరికీ ఇంకా దీనికి అన్నీ చేయించాల్సినవి అన్నీ చేయించారు. బ్యాక్ సైడ్ సేఫ్ గార్డ్ కూడా ఉంది, బంపర్, అలాగే టైర్స్ కూడా చాలా కొత్తవి. ఇక eight thousand six hundred kilometres అంటే మీరు అర్థం చేసుకోండి ఫ్రెండ్స్ ఎంత కొత్త కారు. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవటానికి స్టెప్ ముందుకు వేయండి. ఆన్లైన్ పే పేమెంట్స్ అట్లాంటివి ఏం చేయకండి, <clears throat> ఓకేనా. ఇక ఈ కారు ప్రైస్ వచ్చేసరికి ఇది పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు అని ఓనర్ చెప్తున్నారు. ఓకే, మళ్ళీసారి చెప్తున్నా, పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఈ కారుకి. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్రోచ్ అవ్వండి. అలాగే ఇది ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు, కొంచెం బార్గెనింగ్ ఉంటుంది, కొంచెం తగ్గుతారు. ఓకేనా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే ఇలాంటి మరిన్ని కార్ వీడియోస్ కోసం, కార్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. మరో కారు గురించి మరో వీడియోలో కలుద్దాం. Thank you for watching. Bye friends.